nigha news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం మండపేట నియోజకవర్గం దీపావళి పండుగ రోజున ప్రేలుడు సామాగ్రి వినియోగంలో భద్రతా ప్రమాణాలు పాటించాలి. అంగర పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ హరీష్ కుమార్. సోమవారం జరుపుకోబోయే దీపావళి పండుగ రోజు క్రాకర్లు, బాణసంచ వంటి ప్రేలుడు సామాగ్రి కాల్చేటప్పుడు తగు భద్రతా చర్యలు పాటించాలని కపిలేశ్వరపురం మండలం అంగర పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ హరీష్ కుమార్ మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు. చిన్నపిల్లలు పేలుడు సామాగ్రి కాల్చేటప్పుడు పెద్దల పర్యవేక్షణ ఉండాలని, కాటన్ లూజ్ దుస్తులు మాత్రమే ధరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మండలంలో అనధికార బాణసంచ నిల్వలు, అధికారుల అనుమతి లేని దుకాణాలు కట్టడి చేసే క్రమంలో మండపేట సిఐ దొరరాజు ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నట్లు ఎస్ఐ హరీష్ కుమార్ పేర్కొన్నారు.
Mandapeta rural circle, Ramachandrapuram sub division, Angara police station, Kapileswarapuram మండల ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మన అంగర పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం 7 షాపులకి తాత్కాలికంగా లైసెన్సులు ఇవ్వడం జరిగింది. ఈ లైసెన్సులు కూడా త్రిసభ్య కమిటీ అనగా మండపేట ఫైర్ ఆఫీసర్, అలాగే కపిలేశ్వరపురం తహసీల్దార్, అలాగే నేను అనగా అంగర పోలీస్ స్టేషన్ ఎస్ఐ ముందుగా వాటి యొక్క ప్రదేశాన్ని తనిఖీ చేసి అవి ఎంత దూరంలో ఉండాలి, వాటి యొక్క సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలని సూచించి వాటి యొక్క ప్రదేశాన్ని నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ షాపులు పెట్టేటప్పుడు ఏమేమి అక్కడ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలో కూడా సూచించాం. అనగా వాటర్ డ్రమ్ములు కానీ, ఇసుకలు కానీ, తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత ప్రికాషనరీ బోర్డ్స్ కానీ, మెడికల్ కిట్ కానీ అక్కడ పెట్టుకోమని చెప్పడం జరిగింది. ప్రజల యొక్క భద్రతే ప్రథమ ఉద్దేశంగా మేము భావించి ఈ అన్నింటినీ ప్రికాషనరీ మెజర్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయినా కానీ కొంతమంది పాత స్టాక్ని ఇంట్లో పెట్టుకున్నటువంటి ఇద్దరి మీద కూడా కేసులు నమోదు చేయడం కూడా జరిగింది. సో ప్రజలందరూ కూడా భద్రతా ప్రమాణాలు పాటించి ఈ యొక్క పండుగని చేసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఎవరు కూడా ఈ ఫైర్ క్రాకర్స్తో ఆటలాడటం కానీ, లేకపోతే వేరే వేరే వాళ్ళ మీద ప్రయోగించడం కానీ చేయకూడదు. అలాగే పిల్లల్ని పెద్దల యొక్క పర్యవేక్షణలో బాంబులు కాల్చేటట్టు, క్రాకర్స్ కాల్చేటట్టు చూసి ఈ యొక్క దీపావళి పండుగని ప్రశాంతంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.